మీరందరూ యువత, మీరు మేల్కోకపోతే మీకు ఒక అన్యాయం జరుగుతున్నప్పుడు, ఒక అన్యాయం జరుగుతున్నప్పుడు సమాజంలో మీకు కోపం రాకపోతే, కోపం ఉందా మీకు? అన్యాయం జరుగుతుంటే కోపం ఉందా నీకు? మీకుందా కోపం? మీకుందా కోపం? ఒక పాతిక మంది రౌడీలు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి దగ్గర ఉండేది తిప్పి కొడితే ఐదు వందల మంది గుండాలు ఊహించుకోండి. ఐదు వందల మంది. ఇక్కడ ఎంతమంది ఉన్నారు? ఇక్కడ కళ్ళ ముందు ఒక అన్యాయం జరుగుతున్నప్పుడు మీరు ధైర్యంగా అన్యాయం జరుగుతున్నప్పుడు మీరు గనక ఎదురు నిలబడకపోతే, ఒక పద్దెనిమిది ఒక దళిత యువకుడు నేను నక్సలైట్లోకి వెళ్ళిపోవాలనుంది, నాకు అనుమతి ఇవ్వండి అంటే వైస్ ప్రెసిడెంట్కి రాస్తున్నాడంటే అది చాలా లోతైన సమస్య. మీరు కొంతమంది కాపులు ఉండొచ్చు, కొంతమంది శెట్టి బలిజలు ఉండొచ్చు, క్షత్రియులు ఉండొచ్చు, అగ్నికుల క్షత్రియులు ఉండొచ్చు, రెడ్డి సామాజిక వర్గం చెందిన ఉండొచ్చు. కానీ మీ తోటి యువకుడు ఆ కుర్రవాడు, ఆ కుర్రోడి కోపం వస్తుంది అంటే సమాజంలో ఏదో తప్పు జరుగుతుందని అర్థం. మీరు మా కులపోడని చెప్పి వదిలేస్తే మీ కులపు ఎమ్మెల్యే మీ వాడు అయిండొచ్చేమో, కానీ వాడు సమాజానికి సరైనోడా లేదా అన్నది మీరు నిర్ణయించుకోవాలి.
మన వాడు సరిపోదు, మన వాడు సరైనోడై ఉండాలి. నేను అన్ని కులాలకి సమానంగా చూసుకునే ఒక బలమైన మనసున్నవాడిని నేను. సో మీకు ధైర్యం ఎలా రావాలి? ఓకే, వాసన వస్తాం. ఓకే, కాకినాడ నుంచి ఏం చేద్దాం? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి దోపిడీని ఎదుర్కోవడం ఎలా? వారి గూండాలను ఎదుర్కోవడం ఎలా? చాలా సింపుల్ ఫార్ములా. మీరు గొడవ పెట్టుకోకర్లా, మీరు బండ్లు ఆపక్కర్లా. నేను ఒక హ్యాష్ ట్యాగ్ క్రియేట్ చేశాను, హ్యాష్ ఏపీసీఎం బినామీ, hash A P C M D gang, dacoit gang అనుకోండి, ద్వారంపూడి గ్యాంగ్ అనుకోండి, ఏదైనా అనుకోండి, hash Y S Jagan and gang అనుకోండి, హ్యాష్ వైఎస్ జగన్ బినామీ. వీళ్ళు అక్రమంగా బియ్యం తీసుకెళ్తున్నా, ఆడపిల్లల్ని ఏడిపిస్తున్నా, అలాగే లైసెన్స్ ప్లేట్ లేని బైకుల్లో తిరుగుతున్నా ఫోటో తీసేయండి. అలాగే అక్రమంగా మట్టి తవ్వుతుంటే ఫోటోలు తీసేయండి.